రెడ్డి గారికి, పెద్దలు గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత వెంకటరెడ్డి గారికి, సంస్థలో ఉన్నటువంటి పెద్దలందరికీ, మీ టీం మొత్తానికి హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. వ్యవసాయ రంగంలో వచ్చేటటువంటి పెనుమార్పులు, ఈనాడు ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి అన్ని రకాల మేళ్ళు, అదేవిధంగా కీళ్ళు రెండూ వస్తున్నాయి. మేళ్ళు ఎట్లా ఉపయోగించుకోవాలి, కీళ్ళు ఎట్లా తొలగించుకోవాలి, దానికి నాకు తెలిసి ప్రభుత్వ పరంగా పెద్దగా జరిగేటటువంటి అవకాశాలు చాలా తక్కువ. ఏ సంస్థలోనైనా సరే ఒక కమిట్మెంట్ నాయకుడు కానీ ఒక వ్యక్తి ఉంటే ఆ వ్యవస్థ, సంస్థ, అది రాజకీయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. అదే వ్యక్తులు కరెక్ట్గా లేకపోతే ఆ వ్యవస్థలో, సంస్థలో విచ్ఛిన్నమయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వ్యవసాయ దేశమైనటువంటి మన దేశం, రైతు బిడ్డలైనటువంటి మనం ఈ వ్యవసాయాన్ని కాపాడుకొని ఈనాడు ప్రపంచ దేశాల్లో అనేక దేశాల్లో తినటానికి తిండి లేదని చెప్పి బాధపడేటటువంటి రోజుల్లో అత్యధిక జనాభా కలిగినటువంటి మన దేశం మనగలుగుతుంది అంటే ఆ దేవుడు, ఆ రైతు వల్ల. మనకి కరోనా సమయంలో అన్నీ ఆగిపోయినాయి, విమానాలు ఆగిపోయినాయి, రైళ్లు ఆగిపోయినాయి, వ్యవస్థలు ఆగిపోయినాయి, కానీ నాగలి ట్రాక్టర్ ఆగల. అంటే ఈ వ్యవసాయ దేశానికి ఉన్నటువంటి ఆ గౌరవం, ఆ సంస్కృతి, ఆ సంప్రదాయం మన యొక్క జాతి ఔన్నత్యానికి నిదర్శనం వ్యవసాయం. దానికి దోహదపడేటటువంటి మీ ATGC సంస్థ చెప్పారు కొద్ది సమయంలోనే ఇది ఏ రకమైనటువంటి కీళ్ళకి అంటే చెడుకి ఉపయోగపడనటువంటి మందుల్ని మేము తయారు చేస్తున్నాం, దీనివల్ల పంటలకు కానీ లేదు వేరే రకంగా కూడా హాని లేదు, దానికోసం మేము ప్రయత్నం చేస్తున్నామని పెద్దలు రామచంద్రారెడ్డి గారు చెప్పారు. వారికి ధన్యవాదాలు. పక్కనే పద్మశ్రీ అవార్డు గ్రహీత వెంకటరెడ్డి గారు అసలు మట్టితోటే మనకి వ్యవసాయం నేర్పి ఈనాడు యాభై అరవై సంవత్సరాలుగా ఆయన ఈనాడు భారత ప్రభుత్వం యొక్క గుర్తింపు పొంది వ్యవసాయ రంగంలో ఆయన చేసినటువంటి కృషికి దాన్ని దీన్ని మేము సింక్రనైజ్ చేసి ఈ ATGC సంస్థ వెంకటరెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని చేస్తామని చెప్తున్నారు. మన దేశానికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రధాన సమస్య పెస్టిసైడ్స్ అధికంగా వాడటం వల్ల మన పంటలకి బయట దేశాల్లో యాక్సెప్టెన్సీ రావట్లేదు. కాబట్టి దయచేసి పెస్టిసైడ్స్ లేని వ్యవస్థ రావాలంటే నేను ఫర్టిలైజర్ లేని వ్యవస్థని సృష్టిస్తే తప్ప పెస్టిసైడ్స్ లేనటువంటి వ్యవస్థ రాదని. నేను కూడా నలభై సంవత్సరాలు బట్టి వ్యవసాయం చేస్తున్నా, యూరియా వేయను, నేను యూరియా వేయను. అంటే నైట్రోజన్ ఎక్కువ అవటం మూలానే ఈ తెగుళ్ళన్నీ వస్తున్నాయి. ఈ తెగుళ్ళకి మీ కంపెనీ లాంటి వాళ్ళు మళ్ళీ మాకు మందు కొనిపెట్టాల్సి వస్తుంది. అందుకనే ఫర్టిలైజర్ తగ్గించేస్తే అంటే ఎక్కువ మోతాదు. ఇప్పటికీ రైతుకి ఏ పొలంలో ఏ మందు వేయాలనేది తెలియదు మాకు, అందుట్లో ఏమున్నాయో ఏమి లేవో తెలియదు. సాయిల్ టెస్టింగ్ అంటాం, యాభై సంవత్సరాలు బట్టి టెస్టింగ్ జరుగుతుంది, కానీ ఆ రిపోర్ట్ ఇంతవరకు రైతుకు అందలేదు. మీరు కనిపెట్టేటటువంటి ఈ నూతన విధానంలో మీరు సైంటిస్టుల ద్వారా మీ ల్యాబుల ద్వారా కనిపెట్టేటటువంటి వ్యవస్థలు కూడా మా దగ్గరికి చేరట్లేదు, అంటే రైతుల దగ్గరికి చేరట్లేదు. ఈ గ్యాప్ ఉంది. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత కొంతవరకు మేలు అవుతుంది. రైతులు వాళ్ళకై వాళ్ళే చూసుకొని మిమ్మల్ని అప్రోచ్ అయ్యి రైతులే కనిపెట్టి రైతులే రావాల్సిన పరిస్థితి వస్తుంది. మధ్యలో వ్యవస్థ అది ఏ వ్యవస్థ కూడా సక్రమంగా పనిచేయట్లేదు అనేది నా భావన. కాబట్టి దయచేసి మీరు తయారు చేసేటటువంటి రైతు ఉపయోగపడేటటువంటి మీ యొక్క శ్రమ, మీ కష్టం, మీ యొక్క త్యాగం రైతులకు ఉపయోగపడాలని, రైతులు అతి త్వరలోనే ప్రపంచానికి అన్ని దేశాలకి అన్ని పంటలు పండించేటటువంటి స్థితికి భారతదేశం అని చెప్పి తెలంగాణ రావాలని చెప్పి నా ఆకాంక్ష. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రామచంద్రారెడ్డి గారికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తా. మళ్ళీ ఒకసారి సమయం తీసుకొని మీ దగ్గరికి వస్తానని చెప్పి మన్నించమని చెప్పి కోరుకుంటూ సెలవు. Thank you.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా innovative farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.